కవిశేఖర శ్రీ పానుగంటి లక్ష్మీ నరసింహారావు గారి సాక్షి తెలుగువారి బృహత్ కథ 20వ భాగం 12/11/20. స్వప్నచారి అంటే స్వప్నంలో సంచారించేవాడు ప్రకృతి ఎలా ఉంది? పూర్వం ఒకసారి జంఘాల శాస్త్రి దయ్యాలు భూతాలు పిశాచాలు ఉన్నాయనే మాట అబద్ధమని ఖండితంగా చెప్పాడు, గుర్తుందిగా. ఆ ఉపన్యాస విషయం చదివి బండారు నగరం నుంచి నాగేశ్వర శర్మ అనే సుజన విధేయుడు ఒక ఆయన శాస్త్రి అభిప్రాయాన్ని ఖండిస్తూ సాక్షికి ఉత్తరం రాసి, తాను ఎందుకు ఖండిస్తున్నాడు ప్రత్యక్ష ఉదాహరణంగా ఒక మహమ్మదీయుడి విచిత్ర ఉదంతాన్ని విపులంగా రాసి. ఆ మహమ్మదీయుడి కథ ఏమిటంటే, మనిషి మామూలుగా మంచివాడు, రాత్రి పడుకునేటప్పటి వరకు బాగానే ఉంటాడు, బట్ట కట్టుకునే పడుకుడు. తెల్లారేసరికి అతని దిగంబరుడై మంచం కింద పడి ఉంటాడు. అతను కట్టుకున్న బట్ట జాడ కూడా దొరకదు. అతని మతం వాళ్ళు కూడా అతన్ని ఏదో భూతం ఆవేశించిందనే భావిస్తారు. హిందూ మహామంత్రవేత్తలు కూడా కారణం కనికే పెట్టలేకపోయారు. దీనికేం చెబుతారు అని ప్రశ్న. వాణిదాసు ఈ ఉత్తరం ఆసరా దొరకడంతో జంఘాల శాస్త్రి అభిప్రాయాల మీద ఉత్సాహంగా ధ్వజమెత్తి జంఘాల శాస్త్రికి చాలా కోపం వచ్చి జవాబు చెప్పబోతుంటే సాక్షి వారించి మనలో మనకి కలహాలు పనికిరావని సత్యం. జంఘాల శాస్త్రి ఆ మహమ్మదీయుడి విచిత్ర ఉదంతం స్వయంగా పరిశీలించి పరిశోధించి నిగ్గు తేల్చడానికి బండారు నగరం వెళ్ళి నాగేశ్వరమ్మని కలిశారు. అతని ద్వారా మహమ్మదీయుణ్ణి కలిసి 5 రోజుల తర్వాత తిరిగి వచ్చి తన అనుభవాన్ని పకడ్బందీగా చెప్పారు. మహమ్మదీయుణ్ణి ఏ భూతం ఆవేశించలేదని తేల్చి అసలు కారణం బయట. మా కార్యస్థానానికి ఈ దిగువ ఉదహరించిన లేఖ 4 రోజుల కిందటనే వచ్చింది. నేను చదువుతా. సాక్షి గారికి బండారు నగరం నుండి మీరు భూతాల గురించి వ్రాసిన సాక్షి పత్రిక చూశా. అందువల్ల భూతాలు ప్రపంచంలో లేవని, ఇలాంటి చిహ్నాలు ఒక జాతి రోగ చిహ్నాలని, వాటికి మంత్రాదులు కేవలం నిరుపయోగాలని, అవి తరచూ జనులను మోసం చేయటానికి చేసిన కుచిత తంత్రాలు కూడా అవచ్చునని మాకు గోచరించింది. మీరు వ్రాసిన ఈ అభిప్రాయం మాకు సంతృప్తిగా లేదు.
లేని భూతాలను జనులు కల్పించారని చెప్పడం అసందర్భం. జనుల్లో తరచుగా భూతాలు ఉన్నవై అనే అభిప్రాయం వేళ్లు పాతుకొని అది ఎందుకు కలగకూడదు? తనంత తానే అది కలిగిందని చెప్పడానికి కుదరదు. కారణమేదో ఉండి తీర. వాణీదాసుడు చెప్పినట్టు విచిత్ర బ్రహ్మ సృష్టిలో ఏది ఉన్నా ఉండొచ్చు, లేదని నివారింపగలదు. కనుక కారణం తెలియకపోవచ్చు. నేను మీరు వ్రాసిన ఆ వ్రాతప్రతులన్నీ ఖండించడానికి సమర్థుణ్ణి కాను. కానీ మీరు వ్రాసిన ఎందుచేతనో అప్పుడు నా మనస్సుకు నచ్చల. ఇప్పుడు మా గ్రామంలో ఒక విచిత్రమైన భూతం ఒకటి ఆవేశం. అతడు మహమ్మదీ. అతడు ప్రతి రాత్రి పడుకున్నప్పుడు సరిగానే ఉంటాడు, అందరిలాగా వస్త్రధారించ దస్తం ధరించే పడుకు. తెల్లారేసరికి కేవల దిగంబరుడైపోయి కింద పడిపోతాడు. అతడు రాత్రి కట్టుకున్న వస్త్రం ఎక్కడుందో చూద్దామంటే ఎక్కడా కలదు. అతనికి మీ అభిప్రాయానుసారంగా ఏదైనా రోగమేమో ఊహించటకు ఎంత మాత్రం సరిపో. అతడు విశేష దేహదారుఢ్య సంపన్నుడై ప్రబల ఆహార భక్షణ ప్రియ. జన్మలో చెర్రున చీచి అయినా ఎరగడు. అతని జాతి వాళ్ళైన ముసల్మాన్లు కూడా ఈతడు భూత ఆవిష్టుడై ఉన్నాడు అభిప్రాయపడతారు. అనేక భూత విచికిత్సలు చేస్తారు. కానీ వారి శ్రమ వృధా అయిపోయిందని చెప్పడానికి విచారిస్తారు. అది వ్యాధి కాదేమో, ఇంకా ఏది కావాలి? మోసమా? అది ఎవరిని మోసం చేస్తాడు? ఎవడైనా కట్టుకున్న బట్ట విప్పి మంచం కింద పడేస్తాడా? బట్ట ఏమైనా గది తలుపు లోపలే వేసుకుంటాడు. ఎవరు గదిలోకి వెళ్ళి అతడు గాఢ నిద్రపోతుండగా వివస్త్రగా చేసి ఆ వస్త్రాన్ని తాని అపహరించి అతని మంచం కింద దిగంబరుడిగా భూశయనం ఓవర్ చెయ్యటాన్ని ఊహించటకు ఎంత మాత్రం వీలు. తలుపులు వేసి ఉండగా ఎవడు లోపలికి పోతాడు? ఈ రకంగా జరగటం ఒక రాత్రా కాదు, అది వరకు 3 నెలల నుంచి. అంతడు ఈ గ్రామానికి వచ్చి కూడా 3 మాసాలే అయ్యింది. అంతకుముందు అతడు ఏ ఊరి వాడు మాకు. అతడి ఊరు వస్తుండగా నడుమ దారులు ఏదో భూతం ఆవేశించిందని అనుకుంటారు మావాడు. అలాంటి భూత విశ్వాసం మనలో కాదు, మహమ్మదీయుల్లోనే కాదు, ఇతర జాతుల్లో కూడా ఉన్నాయి. కానీ లేకపోలే. అలాంటి సర్వజాతి సామాన్యమైన ఈ అభిప్రాయం మీరు నిరాకరించడం వింత.
ఇది ఎలా ఉన్నా ఉండనివ్వండి. ప్రస్తుతం మీరు ఈ వింతను ఎలా సమర్థిస్తారు? మీరు మా లేఖకు ప్రతిలేఖ రాస్తారని కోరుతున్నా. ఈ లేఖ కొరకు ఎదురు చూస్తూ వంశపరంపరాగత జనాభిప్రాయాల్లో ఏదో సత్యం ఉంటుంది కానీ అన్నీ మోసాలు, వ్యాధి చిహ్నాలు కావు. మీరు ఆ విషయంలో నిచ్చిన మీ అభిప్రాయం సమంజసంగా లేదు. మీ అభిప్రాయం కోసం మీరు దిద్దుకోవాలి లేదా ఈ చిత్రాన్ని సకారణంగా సమర్థించనైనా సమర్థించ. ఎట్లు చిత్తగించాలి? సుజన విధేయుడు నాగేశ్వర. ఈ లేఖను చదువుతోనే జంఘాల శాస్త్రి మొగం తెల్లబోయి, వాణీదాసి మొగం ఎర్రబడి, కాలాచార్యుడు గాఢాంధకార వర్ణ వదనుడు కాన అతని మొగంలో ఏ భేదం సిద్ధించుందో చెప్ప. జంఘాల శాస్త్రి తల పంకించడం, వాణీదాసుడు సకలించాడు. కాలాచార్యుడు ముక్కి దిబ్బెళ్ళు ఎగరోజం అనుపట్టి ఆ లేఖను బల్ల మీద ఉంచి నేను కూర్చొని దాన్ని సంరంభంతో వాణీదాసు మళ్ళా చదివారు. జంఘాల శాస్త్రి వంక చూసి ఇగిలించి ఇలా కిచకిచలాడతాం అని జంఘాల శాస్త్రి అతనిపై రొసరొసలాడాడు. మా సాక్షి పత్రికను కొందరైనా శ్రద్ధగా చదువుతున్నారని వినోదార్థంగా చదివి దాన్ని మూల పారేయకుండా దానిలో సత్యాసత్యాలు విమర్శన బుద్ధితో కనిపెడుతున్నారని నేను ఆనందముంది ఊరకును. అప్పుడు వాణీదాస్ తీవ్రంగా లేచి ఉపన్యాస పీఠం ఎక్కి ఇలా పలకటం ప్రారంభం. నేను చెప్పలా? నేనెప్పుడూ సర్వతతం స్వతంత్రుడైన జంఘాల శాస్త్రి ఎదుర్కోలేదా? నాకు అతని కన్నంత నోరు లేదు కానీ అతనికున్నంత బుద్ధి లేదా? మాటలు తడబడాలని ప్రయోజనమెంతో బోధపడిందా? కాలమేమైనా మూఢకాలమా? జనులేమైనా అజ్ఞుల, విద్యాశూన్యుల, వివేచన రహితుల? తారుమారు కేకలచే ధక్కాయించుటకేం పిల్లల చావ దూకుల కింద పూర్వకాలం కాదు కనుక జారు నాలుక సొబగులిపుడు కవ్వ మారు. ఉపన్యాస పీఠంలో చేతి విసు, కాలితన్ను, కంటి తిరుపులు, గళన కంపాలు, మండలీకృత వాగ్ధాటి మహాత్మ్యాలు జనుల ఇప్పుడు మోసపరుచలేవు. టక్కు టెక్కు పొడి మాటల కింద కాలం కాదు. అంశాల కంకుగా ఇది కాలం. కానీ అర్ధశబ్దాలంకార రమణీయం, చాలా పాడారంబరం, వాగాడంబరం ఇది కాలం కాదు. సత్యాన్వేషణకై మన సంఘం స్థాపించం. సత్యమేదో జనులకు బోధపరిచి అసత్యం మీద అసహ్యత కలగచేయటానికి మన ముఖ్య ఉద్దేశం. ఇప్పుడు మన సమాజం సమాజైక ఉపన్యాసకర్తగా ఏమి చేస్తున్నా? కదులుతున్న పళ్లను లాగుతల్చి గట్టి పండ్లను పట్ల కారు చేత పట్లగా చే ఉద్ఘాటిస్తున్నా. కలుపు తీయుదమని చెప్పి వరి కంకులు వడేసి పెరుగుతారు. దయ్యాలున్నాయని ఉన్నవని నేను మొదటి నుండి ఘంటాపదంగా చెప్పు. అవి జనులకు హాని చేసినా చెయ్యకపోయి ఉన్నాయన్న మాట సత్యమని ఒప్పుకోనక శాస్త్రి గారు భూతాలేవని నిర్ధారణ చెబితే అభిప్రాయం అతనికి అనుభవం ఒక్కదాని బట్టే కలిగి ఉంది. ఉన్నవని జనులంతా అభిప్రాయం స్వానుభవాల బట్టి పూర్వజన్మ అనుభవాల బట్టి కలిగిందై. లోకంలో ఉన్న అందరంధులు తానొక్కడే సాక్ష్య, అందరు ఉన్మత్తులు తానొక్కడే బృహత్పద, అణువే అద్రి కంటే అధికమా? ఎన్ని పూర్వపక్ష సిద్ధాంతాలు ఆలోచించి ఒక మాట మాట్లాడాలి. కావ్య గౌరవాన్ని తోచకుండా మనమే అహంభావంతో జనుల నెత్తలపై విసరడం. మితభాషే బుద్ధిమంతుడని పెద్దలంటలేదా? తన నోరు తా కట్టుకోలేనివాడు లోకం నోరు కట్టడానికి సిద్ధపడటం బుద్ధిహీనత కాదా? శాస్త్రి, నా కవిత్వం వట్టి పేలపెట్టి సొప్పదంటు కవిత్వమని చచ్చు కవిత్వమని నోటికి వచ్చినట్లల్లా వదలావే, జ్ఞప్తుందా నీ మాట? నీ నోటి నుండి వచ్చిన మాట చచ్చు చచ్చున్నర మూడు సచ్చుల ముప్పాతికై అయినట్లు లోకమంతటా ఇప్పుడు అర్థమైందా? హే హే హే, ఇది చూసుకో. ఈ పత్రాన్ని మరోసారి కళ్ళు తెరిచి చదువు. వాణీదాసుని గురించి ఇందులో ఏం రాయబడి? వాణీదాసుడే సత్యవాదో నువ్వే సత్యవాదివో ఇప్పుడు తెలిసి. ఎవడి బుద్ధి అధికము, ఎవడి ప్రాపంచిక జ్ఞానం అధికము, ఎవడు యథార్థకమో ఇప్పుడు బయటపడి. గండ్రతనం కవిత్వమా? పటపట చదవటం వాచా నైపుణ్యమా? పై బడగడగి అంతఃశక్తి సొంత. అలాంటి నువ్వు నన్ను నా కవిత్వం ఆక్షేపిస్తావు. నోరు సంభాళించుకొని మాట్లాడు. సాక్షిని చూసి పురజనులు ఊరకున్న కానీ నన్ను సరికి సాగదీసి తన్ని ఉండేవాడు. ఆరోగెంట్ ఫూల్ అని పాఠశాల విద్యార్థులు నిన్ను పిలుస్తూనే ఉన్నారు. అలా తేరబారు చూస్తావే, కొడతావా అని వాణీదాసులు చాలించేసరికి జంఘాల శాస్త్రి మహాకోపంతో లేచి ఉపన్యాస పీఠం ఎక్కబోతుండగా అతన్ని ఆపి నేను ఇలా చెప్పి, వాణీదాస, నీ అసూయా తత్పరుడవై కనపడుతున్నా. అతడు ఇన్నిప్పుడో కవిని కాదని దూషించాడని ఇప్పుడు కోపం చూపిస్తావా? ఈ పత్రంలో వ్రాయబడిన భూతాభీషాలు గురించి జంఘాల శాస్త్రి ఏం చెప్పుతాడు వినకుండా అతన్ని తోలనాటం మంచిదిగా. ఈ పత్రలేఖుడే పొరపాటు పొంది లేక మన శాస్త్రి చెప్పిన అభిప్రాయమే సమంజసం కాకపోవచ్చు. అతని బుద్ధిని అనుసరించి అతని అనుభవాన్ని బట్టి సత్యమని అతనికి తోచిందేదో దాన్ని చెప్పి, అది సత్యం కావచ్చు కాకపోవచ్చు. సంఘంలో ఉండాల్సింది ఐకమత్యమతే కదా. శాస్త్రి పొరపాటు చెప్పితే ఒకటి, నువ్వు చెప్పితే ఒకట, నేను చెప్పినా ఒకటేనా? శాస్త్రి చెప్పిన మాటలు నీవే చెప్పి ఉంటే నిన్ను నీవిట్లా దూషించుకుంటావా? మనం చెప్పిన అంశాల్లో ఏదైనా తప్పుందని జనులు మనకు చూపిస్తే బాగా ఆలోచించి తప్పు కాదు శాస్త్రంచే యుక్తి చేత పరిశీలించి తప్పైతే దిద్దుకోవాలి. కాకపోతే మన అభిప్రాయమే ఉపపన్నమని లోకులకు మృదువాక్యంతో చెప్ప. అంతేగాని మీరు మీరిట్లు నిష్కారణ వైరంతో అన్యోన్య దూషణానికి గమనించట హాస్యాస్పదం కాదా, నీచం కాదా? జంఘాల శాస్త్రి ఈ అంశాన్ని గురించి ఏం చెబుతాడో విందాం అని నేను జంఘాల శాస్త్రి మొదలుపెట్టి, నేనిప్పుడు చెప్పవలసిందేముంది? ఆ ఊరు పోవాలి, ఆ మహమ్మదీని చూడాలి, అతనితో నేను 4 రోజులు గలుపు చేసి అతని స్థితి ఏటో పరీక్షించాలి. తర్వాత మీ దగ్గరకు వచ్చి నేను కనిపెట్టిందో ఏదో చెప్ప. అంతేకాని నేను ఇప్పుడు చెప్పదగిందేం లేదు. కానీ ఈ సంఘటన వింత నుండి వాణీదాసుడై ఉండాలి, నేనైనా ఉండాలి. ఈ సంఘంలో ఇద్దరూ కూడా ఉండటం సాగు. నే ఉపన్యాసకుణ్ణి, విమర్శకుడు కూడా ఎన్నడైనా కాగలను. కానీ వాణీదాసుడు ఎప్పుడూ కవి కాదు. ఈ మాట శిలాశాస్త్రం. కుగ్రామంలో గుడుగుడు గుంజాలు వాడేవాడు కవే, ప్రకృతి జ్ఞాన శూన్యుడు కవే, అసూయ పాశాచా పిశాచావిష్టుడు కవే, సమీచీన యోజనాభావ దుర్భావుడు కవే, కష్టనిష్ఠుర వచ పుంజా సమంజసుడు కవే, మనోరాఘవ అనాథుడు కవే. ఈతడే కవి అయితే ఇంకా కవి కాని వాడెవడు? ఏమి ఇంకా వంగలి వారి పొర్రలు నవలు, సాకివాని గాడిదీపున శ్రవ్య గ్రంథాలు, పారిశుధ్య సంఘం వారి పెంట బండలు, కాకి పెండ్ల బాల పాటల నాటకాలు. ఆహా, ఎంత పాపకాలం వచ్చిందిరా! కవి ఎంత లఘువైపోయాడురా! కాకి ఈకకున్న గౌరవం కవికి లేదే. అయినవాడు కానివాడు కూడా అందుకే సిద్ధపడుతున్నాడు. ఏం వింతగా ఉంది. అయినా ఈ గొడవ నాకు ఇప్పుడు అక్కర్లా, నేను పోతా, త్వరగా 4 రోజుల్లో వస్తా, వచ్చి ఆ మహమ్మదీయుని పట్టిన పిశాచం గురించి నిజమేదో చెబుతా అని తటాలున శాస్త్రి వెళ్ళాడు. నాటికి 5వ దినం రాత్రి జంఘాల శాస్త్రి వచ్చాడని వెకవెకలాడుతూ ఉపన్యాస పీఠం ఎక్కి ఇలా మొదలుపెట్టి, నేను బండారు నగరానికి వెళ్ళా. మనకు లేఖ వ్రాసిన నాగేశ్వర స్వామి ఇంటికి పోయి మాట్లాడి జంఘాల శాస్త్రి అని చెప్పా. నన్ను చాలా గౌరవించాడు. సాక్షి బాగున్నాడా అని వాణీదాసుడు ఏ గ్రంథాలు రాశాడని ఇంతకాలం నుండి కాలాచార్యులు మాట్లాడకుండా కారణమేమని బొర్రయ్య శెట్టి బతికి ఉన్నాడా అని విమర్శకుని స్వభావాన్ని గుర్చి వ్రాసి సాక్షిలో మిగిలిన భాగం తరువాత ఉపన్యాసాల్లో చెబుతానని వ్రాసిన ప్రకారమే ఎందుకు చెప్పలేదని నేను వ్రాసిన లేఖ చూసుకొని మీరిక్కడికి వచ్చారా, ఈల వచ్చారు అని మీరు రాశారా అని అన్నడిగా. అన్ని ప్రశ్నలకు ఒకసారి నే ప్రశ్నానికి ముందుత్తరం చెబుదా అనుకుంటుండగా అంతలో ఆ మహమ్మదీయుడు నాకు స్నేహితుడు, నేను మిమ్మ అతని ఇంటికి తీసుకుపోయి అతనితో మాట్లాడిస్తా రమ్మని. నేను అతని వెంటనే పోయి అతని చూసి, అతను దాదాపు 40 ఏళ్లవాడు, దృఢగాత్రుడు, నల్లనివాడు, గడ్డం మీసం గొరిగించుకునే అలవాటున్నవాడు, శుద్ధ శ్రోత్రియ బ్రాహ్మణుల పై కనపడ్డాడు. నాకు హిందూస్థానీ భాషలో స్వల్ప పరిచయం ఉండడంతో అతనితో ఆ భాషలో మాట్లాడి, అతడు చెక్కు చెదరని మొగంతో కొంతసేపు విని భాష తెలియదు బాబు అన్నాడు. ఆ మాట విని నేను వింతపడి త్వరగా అతనికి ఉర్దూ భాష తెలియని భాష అవ్వడం ఎంత ప్రారంభమో అని మా మనస్సులో నేను అనుకొని, ఆంధ్ర భాష మాకక్కర్లేదు, అది మాకు సరిపోదు, తెలియదు, దానివల్ల లాభం లేదు, దాన్ని వదిలేశా అని పలుకు ఆంధ్ర బాలుర మాట జ్ఞప్తికి రాగా స్వాభిపద్విశేషంతో పారాపల్లేశాలు మర్చిపోయి ఔరంగజేబు హడావిడిలోను నానాసేబు గత్తరలను ఏ కత్తి మనను ఏదో ఒకటి పొన్నును ఏ రోకటి పొన్నును యజ్ఞోపవిసర్జనం చేయాల్సి వచ్చిన ఏ ఆరామ ద్రావిడు, ఏ ప్రథమ శాఖ బ్రాహ్మణుడు ఈతని విచిత్ర మహమ్మదీయ వంశానికి మూల పురుషుడై ఉండాలని నేను అనుకు. అతనికి నాకు అంత ఆంధ్ర భాషలో సంభాషణ జరిగింది. భూతావేశమే అని అతను కూడా పూర్ణమైన నమ్మకం. కచ్చపేచ శాస్త్రులు వారిచ్చిన కాగితపు చుట్టను 2 రోజుల నుండి నిప్పుపై వేసి ముసుగులు పెట్టుకొని ఆ పొగ పీలుస్తానని అతడు చెప్పాడు.
పగల అతనితో మాట్లాడటం ఎవరికీ భయం లేదు. కానీ దీపాలు పెట్టిన తర్వాత ఎవడు ఆయన దగ్గర రాడు. అతని సేవకుడు అతని సాయంకాలం కాకుండానే భోజనం గదిలో పెట్టి వెళ్ళిపోతాడు. తెల్లవారుజామున వద్ద ఎవడూ ఉండడు. అతనికి భార్యాపుత్రులు లేరు. అలాని స్థితి అలా. సాహెబ్ గారు, ఈ రాత్రి నీ గదిలో మీకు సహాయకుడిగా పడుకోవచ్చనా అనగా నాగేశ్వరరావు ఒక బ్రహ్మకు తాను తనకు తప్ప మరెవ్వరికీ తెలియకుండునట్లుగా నా పిర్రపై తేలు కుట్టినంత బాధ ఇచ్చేట్టుగా గిల్లు ఒకటి గిల్ల. అందులకు సాహసింపవద్దని ఆ గిల్లునకు వ్యాఖ్యానం అకారణంగా మీరు నాకు ఆపదలో చిక్కుకుంటారు అని సాహెబ్ అన్నాడు. నాకేం భయం లేదని, నేను పరిశోధనకై వచ్చాడని అతనితో చెప్పి ఆ రాత్రి నాగేశ్వర శర్మ మొదలైన వాళ్ళు నిరోధిస్తున్న గదిలోనే పడు. ఆ రాత్రి నేను కంటి మీద రెప్పై కూడా వెయ్యకూడదు. మేలు ముసల్మానుడు ముసుగు తన్ని దీపాలు పెట్టగానే రాత్రి ఒక చిత్రం జరిగి నా కళ్ళు నాకు అద్భుతంగా ఈ వింతనొక్కడినే చూడటం కాదు, నేను ఈ లోకులకు చెప్పి నా ఒక్కని మాట ఎవడైనా నమ్ముతాడో లేదో అని ఆ మరుసటి ఉదయం మన ఊరిలో సంపన్నుడు సత్యవాది అయిన గృహస్థుని ఇంటికి పోయి కడిచిన రాత్రి జరిగిన వృత్తాంతమంతా చెప్పగా అతడు కూడా తెల్లబోయి. అతడు నేను ఆ రాత్రి మహమ్మదీయుడి గదిలో పడుకో. అతడు యథారీతిగా వెంటనే నిద్రపోయి ఇద్దరం మేలుకొని ఉండ. గడియారం 1 గంట కొట్టే సమయంలో నిన్నటి రాత్రిలా మహమ్మదీయుడు లేచి మంచంపై కూర్చొని ఒక నిమిషం అలా కూర్చొని చివుక్కున లేచి మంచం కోటి పక్కన అగ్గిపెట్టెను చేతపట్టుకొని గది తలుపులు తీసి దొడ్లోకి వెళ్ళి దొడ్డి తలుపులు తీసి తలుపులు తిరగా దగ్గరకు పెట్టి వీధిలోకి వెళ్ళి దగ్గరలో ఉన్న చెరుకు గట్టెక్కి 4 అడుగుల శ్మశానాల్లో నిన్నటిలాగా పోయారు. శ్మశానం మేము అతన్ని కూడా వెళ్ళాం. అతడు మమ్మెక్కడ చూస్తాడు అని భయపడుతూ దగ్గరలోనే ఉన్నాడు. అతడు అంత కట్టుకొని వస్త్రాలు ఊడ్చి చేతిలో ఉన్న అగ్గిపెట్టెతో అంటించి అది మండుతుండగా దాని చుట్టూ ప్రదక్షిణ చేసి ఆ భస్మం అక్కడ ఉన్న చేదలో వేసి దాన్ని చెరువు నీటిలో కలిపి తిరగా చేదలు భద్రంగా ఆ స్థానంలో ఉంచి దిగంబరుడై ఇంటికి పోయి. అతడు కళ్ళు తెరిచే ఉన్నాడు. మమ్ము కూడా చూస్తున్నట్టున్నాడు. అతడి కంటే 4 అడుగులు ముందే ఇంట్లో ప్రవేశించి అతడు దొడ్డి తలుపు గొళ్ళం పెట్టి నడవ తలుపు యథారీతిగా గొళ్ళం పెట్టి గది తలుపు గడియ వేసి అగ్గిపెట్టెను తెరగా మంచం కోటి దగ్గర పెట్టి మంచం కింద దూరి పడుకున్నాడు. ఈ పనులన్నీ అతడు ప్రతి రాత్రి చేస్తూనే ఉన్నాడు. చేయాలనే సమబుద్ధితో చేస్తాడు. దాన్ని సోమ్నాంబులిస్ట్ అని ఇంగ్లీష్ భాషలో ఎవరికి చెబుతారో అతడే.
కట్టుగుడ్డ కాల్చుకున్న సంగతి మర్నాడు తెలియకపోవటం వింతగా. ఈ స్థితిలో కొందరు ఉపన్యాసాలు వ్రాస్తారు, కవిత్వాలు చెబుతారు. కానీ మేరు కాంచులు వెంటనే, అంటే లేచిన వెంటనే ఆ పనులు ఎవ్వరు చేశారు, ఏం చేశారో జ్ఞాపకం. నర్మదా పులికుచ్చీయంలో విదూషకుడు నిద్రలో గ్రామాంతరాలకు పోవాడు, నదులను ఈదేవాళ్ళు కూడా కలరని చెప్పినవాడు. వెర్రి మాట పరిహాసవాక్యము అని మొదట నేను అనుకోను. నేను భూత విషయ ఉపన్యాసం సాక్షిలో భూతావేశమని చెప్పబడే చోట మేధా సంబంధమై బ్రెయిన్ అండ్ నర్వస్ సిస్టమ్ వ్యాధో, జనన కోశ సంబంధము ఊంబు వ్యాధో మోసమై అయి ఉంటుందని చెప్పి సోమ్నాంబులిజం అనే ఈ స్థితి నర్వస్ సిస్టమ్ నరాల కూడికతో చేరిన విపరీత స్థితి అయి ఉంది. కావున వాణిదాస, ఇక్కడ భూతావేశం ఏమీ లేదు, నేను అసత్యమాడింది లేదు. నువ్వు నన్ను దూషించినందుకు క్షమింపమని వేడుకోవలను అని. రేపు విచిత్ర స్వప్నం.